ఏసీబీ జులుం నశించాలి, ఏసీబీ జులుం నశించాలి, ప్రభుత్వ ఉద్యోగులు స్వేచ్ఛగా లంచాలు తీసుకునే హక్కు కల్పించాలి, ACB down down, ACB down down అని కొంతమంది అవినీతి ఉద్యోగులంతా సంఘం పెట్టుకొని ధర్నా చేసేటట్టే ఉన్నారు. లేకుంటే సర్కారు ఇచ్చే జీతం చాలకనే కదా కొంతమంది అడ్డంగా లంచాలు తిని తెగ బలుస్తున్నది. అసోంటి అవినీతి ఆశాదీపాలను అడ్డంగా దొరకబట్టి లంచగొండి అని స్టాంప్ ఎత్తే ఎంత దారుణమండి.
రామ సక్కని తల్లి రాములమ్మో రాములమ్మ, రాయోలే కూసున్నావెందుకమ్మో ఎందుకమ్మా. పాపం జ్యోతక్కను చూడురి, బత్తారిపోయినాక కొవ్వొత్తి లెక్క పేసు పెట్టి బల్ల మీద ముఖం పెట్టి నెత్తి నేలకేసుకొని ఎట్లా కూసున్నదో. మహబూబాబాద్ జిల్లా కలెక్టరేట్ల ల్యాండ్ రికార్డుల సెక్షన్ల సీనియర్ డ్రాఫ్ట్ ఉమెన్గా పనిచేస్తున్నదట ఈ జ్యోతక్క. రోజు ల్యాండ్ సర్వే కోసం వచ్చినోళ్ళ తాన 3 డ్రాఫ్టులు 60,000 అన్నట్టు సంపాదించుకుంటా ట్యూబ్ లైట్ లెక్క ఎలిగిపోతున్న జీవితంలో ఒకటేసారి ఏసీ బోలు ఎంటర్ అయిపోయి లంచగొండి జీవితాన్ని ఇట్లా చీకట్ల పాలు చేసిరు కదా అని పాపం బాధతోటి అగో అట్లా నెత్తి నేలకేసుకొని కూసున్నది జ్యోతక్క. భూమి రికార్డుల కోసం వచ్చినోళ్ళ తాన లంచం డిమాండ్ చేసిందట. ఫస్ట్ కిస్తీ కింద 20,000 లంచం తీసుకుంటుంటే ఏసీ బోలు your under arrest అని రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నారు. గంతే ఇక జ్యోతక్క బత్తి ఆరిపోయింది. బల్ల కింద చెయ్యి పెడుతున్న బండారం బయట పడ్డదని బల్ల మీద నెత్తి పెట్టి బాధపడుతున్నది ఇప్పుడు. మరి తమరు అడిగినంత లంచాలు ఇయ్యలేక మీ తానకు వచ్చిన వాళ్ళు కూడా గిట్లనే బాధపడుతుంటారు కదా జ్యోతక్క. కష్టపడి కాంపిటీషన్లల్లో కొలువులు సంపాదించి డ్యూటీకి ఎక్కినాక కొంతమంది చేస్తున్న వ్యవహారం గిట్లుంటున్నది. ఇక ఈవిడ గారు రోజు కలెక్షన్ ఎంతున్నది, ఎంత ఎనకేసింది ఇప్పటిదాకా అన్నది ఏసీ బోలు మొత్తం తాగుతున్నారట ఇప్పుడు. ఇక అందుకే భయంతో కూడిన బాధపడుతున్నట్టున్నది మేడం.